హాయ్ పిల్లలు, చాలాసార్లు ఒబిడియన్స్, వినయం అనేది పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా కష్టమైన పని. ఎవరైనా చెప్పిన మాట వినాలంటే మేమెందుకు వినాలి, లేదు నేను అలా చెయ్యను, ఎలా చేయాలనుకుంటే అలానే చేస్తాను, నాకు ఇష్టమైనట్టు ఉంటే ఎంత బాగుండు అని పిల్లలు కానీ పెద్దలు కానీ చాలామంది అనుకుంటూ ఉంటారు కదా పిల్లలు. చెప్పిన మాట వినాలంటే చాలా కష్టంగా ఉంటుంది. నేను ఒక చోటుకు పోయి టీవీలు చూస్తూ, వీడియోలు ఆడుతూ, గేమ్లు, ఆటలు, డాన్సులు, సిస్టమ్లు ఇవన్నీ చేస్తూ నాకు నచ్చినట్టు ఉంటే ఎంతో బాగుండని అనుకుంటూ ఉంటారు కదా పిల్లలు. నా లైఫ్ నా ఇష్టం, అంతా నాకు నచ్చినట్లుగా ఎంజాయ్ చేస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటారు. కానీ పిల్లలు, మీరు అలా చేయకూడదు. చిన్నప్పుడు మమ్మీ డాడీ చెప్పిన మాటలు బాగా వినాలి. మమ్మీ డాడీ చెప్పే మాటలు మీకు ఇప్పుడు బాధగా ఉన్నా పెద్దయ్యాక దాని విలువ మనకి బాగా తెలుస్తుంది, దాని విలువ బాగా అర్థమవుతుంది కూడా. మీరు చాలా మంచి మీరు చాలా మంచి పిల్లలు, చెప్పగానే వింటారు. బైబిల్లో కూడా ఒక వ్యక్తి ఉన్నారు, వంద ఏళ్ళు నిత్యం ప్రయాణిస్తూనే ఉన్నాడు. ఆయన ఎవరో తెలుసా? ఆ వ్యక్తి అలా ప్రయాణాలు ఎందుకు చేస్తూనే ఉన్నాడు? ఎవరు చేయమన్నారు? ఈ పాఠం ద్వారా తెలుసుకుందామా? ఆయన ఎవరో కాదు, అబ్రహాం గారు. అబ్రహాం గారికి తండ్రి ఉన్నారు. ఆయన పేరు ఏంటో తెలుసా? తేరాహు. ఆయన ఒక ఊర్లో ఉన్నారు. ఆ ఊరేంటో తెలుసా? ఊరు అనే పట్టణం. వాళ్ళు అన్య దేవతలను పూజిస్తూ ఉండేవారు. డెబ్బై ఐదు ఏళ్ల వయసులో దేవుడు అబ్రహామును పిలిచి, నువ్వు నీ దేశమును, నీ బంధువులను, నీ తండ్రి ఇంటిని వదిలి నేను చూపించే దేశమునకు వెళ్ళమన్నాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే అబ్రహాము అందరినీ వదిలి తన భార్య అయిన శారా, తన అన్న కుమారుడైన లోతుతో కలిసి దేవుడు చూపించే దేశానికి బయలుదేరి వెళ్ళాడు. పిల్లలు, మనం ఒక విషయాన్ని తెలుసుకుందామా? మనం ఏదైనా ఊరు వెళ్ళాలని మమ్మీ కానీ డాడీ కానీ చెప్పినప్పుడు, మమ్మీ ఎన్ని రోజులు ఉంటాం మమ్మీ, డాడీ ఏ ట్రైన్కి వెళ్తున్నాం, ఎన్ని బట్టలు సదురుకోవాలి మమ్మీ అని అంటూ ఉంటాం కదా. అలాగా ప్రయాణానికి ఏమేమి కావాలో ముందుగానే సిద్ధపడి ఉంటాం. ఆటోలో వెళ్తామా, ట్రైన్లో వెళ్తామా, ఫ్లైట్లో వెళ్తామా, ఎలా వెళ్తాం అనేసి మమ్మీ డాడీ వాళ్ళని మనం అలా విసిగిస్తూ ఉంటాం. అంటే ఎగ్జైటింగ్, సంతోషం కూడా ఉంటుంది. అలాగ అడుగుతాం. అంటే ఏదన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు పలానా ప్లేస్ అని తెలిసినప్పుడు మనకి చాలా సంతోషంగా ఉంటుంది కదా. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా మనం ముందుగానే, మనమైతే బ్రష్లు కూడా అన్నీ అరేంజ్ చేసుకుంటాం కదా. అలాగే అబ్రహాం గారిని తండ్రి అయిన దేవుడు నువ్వు పలానా ప్లేస్కి వెళ్ళు అని అనగానే ఎక్కడికి, ఎందుకు, ఎలా, ఏం తినాలి అని ఏమి మారు మాట్లాడకుండా వెంటనే తన భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు. దేవుడు చూపించే దేశానికి బయలు వెళ్ళాడు, అంటే బయలుదేరి వెళ్ళాడు. అడిగారా? మీరైతే అడిగేస్తారు కదా పిల్లలు. కానీ అబ్రహాం గారు దేవుణ్ణి అడగలేదు. దేవుని మీద నమ్మకంతో బయలుదేరి వెళ్ళిపోయాడు. అలాగే అబ్రహాం అలా వెళ్ళాడు కదా, దేవుడు అబ్రహాంని మెచ్చుకొని మంచి వాగ్దానం చేశాడు. వాగ్దానం అంటే ప్రామిస్, ఓకేనా? అబ్రహాంకి ఏమని ప్రామిస్ చేశాడు? అబ్రహాం దేవుడు దీవించి కనాను దేశమునకు తనకు తన సంతానమునకు స్వాస్యంగా ఇస్తానని వాగ్దానం చేశాడు. ఆకాశ నక్షత్రాల వలె ఇసుక రేణువులంత విస్తారంగా సంతానం కలుగజేస్తానని అతనికి సంతానమే లేనప్పుడు వాగ్దానం చేశారు. అబ్రహాం గారికి అసలు సంతానమే లేదు, అయినా కూడా దేవుడు వాగ్దానం చేశారు, నీకు సంతానాన్ని ఇస్తానని. ఎలా అనుకుంటున్నాడు? ఆ ఆకాశ నక్షత్రాలని మనం ఆకాశంలోకి ఇలా పైకెత్తి చూసినప్పుడు చాలా నక్షత్రాలు ఉంటాయి కదా, అవన్నిటిని మనం కౌంట్ చేయగలమా? అంటే అబ్రహాం గారికి కౌంట్ చేయలేనంత సంతానాన్ని విస్తారంగా ఇస్తానన్నాడంట. అలాగే ఇసుక రేణువులు అన్నారు. ఎలాగా? మనం నడిచేటప్పుడు కానీ బీచ్లో కానీ గుప్పుడు ఇసుక తీసుకుంటామా? ఆ ఇసుకలో చిన్న చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవే ఇసుక రేణువులు అంటారు. ఇసుక రేణువులు అంత విస్తారంగా సంతానాన్ని కలుగజేస్తానని చెప్పాడంట. ఎంత ఆశ్చర్యం కదా దేవుడు చేసే వాగ్దానం. అలాగే ఆ వాగ్దానం తర్వాత అబ్రహాం గారు ఆతిథ్యం ఇచ్చారంట. ఎవరికి? ఎవరో తెలీదు, అయినా ఆతిథ్యం ఇచ్చాడు. ఎందుకంటే దేవుని మాటకు లోబడి దేవుని ప్రేమను పొందుకొని దేవునితో ఉన్నాడు కదా అబ్రహాము, విశ్వాసంతో ఉన్నాడు కదా. అలా ఉంటూ ఉన్నప్పుడు దే అబ్రహాము ఆతిథ్యం ఇచ్చాడంట. ఎండవేళ అబ్రహాము తన గుడారం యొద్ద కూర్చుండి, గుడారం అంటే తన ఇంటి దగ్గర, తనకి దేవుడు అన్నీ ఇచ్చాడు, అయినా కూడా తగ్గించుకొని గుడారం గుడారంలోనే ఉన్నాడు. ఆ గుడారం దగ్గర ఉన్నప్పుడు ముగ్గురు మనుషులు కనబడగానే పరిగెత్తుకొని వెళ్ళి ఎదుర్కొని సాగిలు పడి తన ఇంటికి పిలిచి వారికి మంచి భోజనం పెట్టాడంట. ఎదుర్కొన్నాడంటే వస్తున్నారని తెలిసింది కదా, అంటే వాళ్ళని చూశారు, వాళ్ళని గమనించారు, వీళ్ళకి భోజనం పెడితే బాగుంటది, వీళ్ళు ఆకలితో ఉన్నారు, మిట్ట మధ్యాహ్నం వేళ వచ్చారు అనుకొని అనుకొని వాళ్ళకి నమస్కారం చేసి వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటికి పిలిచి కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి మంచి ఆహారాన్ని పెట్టాడంట. మంచి భోజనాన్ని పెట్టి కడుపు నింపాడంట. పిల్లలు, మీరు కూడా మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆకలితో ఉన్నప్పుడు ఎవరైనా బాక్స్ తెచ్చుకోలేదనుకోండి, మీరే తినే దాంట్లో కొంచెం వారికి పెట్టాలి. వాళ్ళకి ఆహా ఆహారం పెట్టి వాళ్ళ ఆకలిని తీర్చాలి.
అలాగే మమ్మీ డాడీ ఎప్పుడైనా డబ్బులు ఇస్తూ ఉంటారు కదా, మీరు బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా చిరిగిపోయిన బట్టలతో ఉన్నా, డబ్బులు లేకుండా అడుక్కున్నా, అలాంటి వారికి భేదవారని మీకు తెలిసినప్పుడు, అయ్యో నేను కడుపు నిండా బో తిన్నాను, మంచి డ్రెస్ వేసుకున్నాను, మా మమ్మీ నాకు ఏది కావాలితే అది కొంటదని మీరు అనుకుంటూ ఉంటారు కదా. మీకు అన్నీ ఉన్నాయి, మరి పక్క వాళ్ళకి లేనప్పుడు మనం దేవుని ప్రేమను చూపించాలి కదా. వాళ్ళకి బట్టలు లేవనుకోండి, మీకు టైట్ అయిన బట్టలు ఉంటాయి కదా, అవి ఇచ్చ ఇవ్వచ్చు. లేకపోతే ఎక్స్ట్రాగా బట్టలు ఉంటే కూడా ఇవ్వచ్చు. అది కూడా మమ్మీ డాడీని అడిగి మాత్రమే ఇవ్వాలి పిల్లలు, సరేనా? ఆహారం లేకపోతే ఆహారం, లేకపోతే రెండు చాక్లెట్లు ఉన్నాయనుకో, చాక్లెట్ పక్క వారికి పెట్టడం నేర్చుకోవాలి. అబ్రహాం గారు కూడా తనకున్న దాంట్లోనే ఆతిథ్యం ఇచ్చాడంట, ఆహారం పెట్టాడంట. మనం మన ఇంటికి ఎవరన్నా పెద్దలు వచ్చినప్పుడు మీరు నమస్కారం చేస్తున్నారా? ఎవరన్నా వచ్చినప్పుడు వందనాలు అని చెప్పాలి, ఓకేనా? అలా చెప్తే పిల్లలు ఎంత వినయంగా ఉన్నారు అనేసి వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటారు, ఓకేనా? అలాగే అబ్రహాము విశ్వాసాన్ని దేవుడు పరీక్షించాడంట. ఎలా పరీక్షించాడో చూద్దామా పిల్లలు? అబ్రహాము వందేళ్ల వయసులో వాగ్దానం వలన ఇస్సాకు అని కుమారుడు పుట్టాడు. దేవుడు ఇసుకరేణువులంతా అని చెప్పాడు కదమ్మా. మీ అంటే అతనికి వందేళ్ల వయసులో ఎవరన్నా పిల్లలు పుడతారా? ముసలోళ్ళకి పుట్టరు కదా. కానీ దేవుడు వాగ్దానం చేశాడు కదా, నెరవేర్చుకున్నాడు. అప్పుడు వాగ్దానం వల్ల ఇస్సాకు పుట్టాడంట. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నీ ఒక్కడై ఉన్న నీ కుమారుని మొరియా దేశంలో నేను చూపించే పర్వతంపై బలి అర్పించమని చెప్పగానే ఇస్సాకు బలి అర్పించుటకు సిద్ధపడి దేవుడు పెట్టిన పరీక్షలో జయం పొందాడు. ఇస్సాకు కన్నా అబ్రహాము దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాడంట. చూసారా పిల్లలు, వందేళ్ల వయసులో దేవుడు ఇస్సాకుని కుమారుడిగా ఇచ్చారు. అదే కుమారుని దేవుడు పరీక్ష పెట్టాలని అబ్రహాముని నువ్వు బలివు పర్వతం పైకి తీసుకెళ్ళి అని అనగానే మారు మాట్లాడకుండా, నేనెందుకు ఇవ్వాలి, నేను ఇవ్వను, నాకు ఒకటే కుమారుడు కదా, నాకు వృద్ధాప్యంలో నువ్వు ఇచ్చావు కదా, నేను ఇవ్వను అనేసి మారం చేయలేదు. వెంటనే దేవుడు మాటకి లోబడి ఆ ఇస్సాక్కి ఇస్సాకుని బలిగా అర్పించాడంట. బలి అర్పించడానికి సారీ పిల్లలు, బలి అర్పించడానికి సిద్ధపడ్డారంట. అంటే అబ్రహాం గారికి తన కొడుకు కంటే దేవుడి మీద ఉన్న ప్రేమ ఎక్కువ అని మనకు తెలుస్తుంది కదా పిల్లలు. అలాగే అబ్రహాము జీవితాంతము ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి ప్రయాణం చేస్తూనే ఉన్నారంట. వాగ్దాన దేశంలో కూడా పరదేశి పరదేశి వల్లే గుడారంలోనే నివసించాడంట. దేవుడు మంచి ఆస్తులు అన్ని ఇచ్చినా కూడా అంటే నిరుపేదగా ఉండడానికే ఇష్టపడ్డాడు. ఎందుకంటే పరలోక రాజ్యం కొరకు ఎదురు చూస్తున్నాడు అనమాట. అలాగే మనం అబ్రహాం నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి పిల్లలు తెలుసుకుందామా? అబ్రహాము దేవుని మాట ఎదురు ప్రశ్నించకుండా ఎలా అయితే లోబడి విధేయత చూపించాడో కదండి.
పిల్లలు. అంతే కదా పిల్లలు, దేవుని మాటకి లోబడ్డాడా లేదా? ఫస్ట్ నువ్వు పలానా ప్లేస్కి వెళ్ళు, పలానా ఊరు వెళ్ళమంటే వెళ్ళిపోయాడు. తర్వాత నీకు వృద్ధాప్యంలో నీకు పిల్లల్ని ఇస్తాను అని అంటే నమ్మాడు. అవునా పిల్లలు? అలాగే ఒకగానొక కుమారుని ఇచ్చాక నువ్వు బలివు అంటే మారు మాట్లాడకుండా బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. దేవుణ్ణి తన కుమారుడి కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాడు కదా పిల్లలు. అలాగే మనం కూడా దేవునికి మరియు మన తల్లిదండ్రుల మాటలకు విధేయులుగా ఉండాలి. ఇంటికి వచ్చిన వారికి మంచి ఆతిథ్యం ఇవ్వాలి. వచ్చిన వారికి వందనాలు చెప్తున్నారా పిల్లలు మీరు? వారికి వందనాలు చెప్పి వారికి నీళ్ళు ఇచ్చి మంచి భోజనం పెట్టించాలి మమ్మీ డాడీతో. సరేనా పిల్లలు? పరలోక రాజ్యం కోసం మనం ఎదురు చూస్తూ అబ్రహాం సంతానం వల్లే మనం ఉండాలి. ఓకేనా పిల్లలు? మనం ఇందులో ఏం నేర్చుకున్నాం పిల్లలు? మొదటిగా విశ్వాసం వలన దేవుని మాటకు అబ్రహాం లోబడ్డాడు కదమ్మా. విశ్వాసం అంటే దేవుడు చెప్పింది నిజం అనేసి విశ్వాసంతో ఉన్నాడు. దేవుడు ఏం చెప్తే అది చేశాడు. అలాగే అలాగే పిల్లలు దేవుని మాటకి అలాగే పేరెంట్స్కి కూడా మనం లోబడి ఉండాలి. చెయ్యొద్దన్న పని చేయకూడదు. మమ్మీ ఏం చెప్తే అవే చేయాలి. పెద్దల మాటకు లోబడి ఉండాలి. సరేనా పిల్లలు? అలాగే విశ్వాసులకు తండ్రి అని అనిపించుకున్నారు. అంతేకాదు దేవుడికి స్నేహితుడు కూడా అయ్యారంట. ఎవరు? అబ్రహాం గారు. మనం కూడా అలా విశ్వాసంతో ఉంటే మనం కూడా దేవునికి స్నేహితులం అవుతాం. ఎవరు ఎవరు వచ్చారో తెలియకుండానే గెస్టులకి ఏం చేశారు? భోజనం పెట్టాడు కదా, ఆతిథ్యం ఇచ్చాడు కదా. అలాగే మన బంధువుల చుట్టాలా అని అనుకోకూడదు. పేదవారికి కానీ లేని వారికి కానీ ఆకలితో ఉన్న వారికి కానీ మనం ఆతిథ్యం అనేది మనం ఇవ్వాలి. అనేక జన్మలకు తండ్రి కనుక దేవుడు అతని పేరును అబ్రహాము నుండి అబ్రహాముగా మార్చాడు. అనేక జన్మలకు తండ్రి గనుక అబ్రహాము, దేవుడు అతని పేరుని ఫస్ట్ అబ్రాము అని ఉండేది. అబ్రాము నుండి అబ్రహాముగా మార్చాడు. విశ్వాసం వలన తన యొక్క కుమారుని బలి ఇచ్చుటకు వెనుదీయలేదు కదమ్మా. ఒకగానొక కొడుకుని బలి ఇవ్వడానికి కూడా వెనుతిరగకుండా ఉండాలి. అదే సరైన విశ్వాసం. మనం కూడా మన పేరెంట్స్ ఏమైనా చెప్పినప్పుడు మనం అది చెయ్యాలి. పేరెంట్స్ మనం చెడిపోవాలని కోరుకోరు కదా పిల్లలు. అలాగే మన పేరెంట్స్కి మనం నచ్చామనుకోండి, దేవునికి కూడా మనం ఇష్టమైన పిల్లలుగా ఉంటాం. అలాగే అబ్రహాం వలె మనం కూడా నీతితో, యథార్థతతో, నమ్మకంతో, విశ్వాసంతో మనం ఉందాం. సరేనా పిల్లలు? ప్రార్థన చేసుకుందామా? కన్న తండ్రి, పరిశుద్ధ నామానికి వందనములు. ఇంతవరకు విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము కోసం నేర్చుకున్నాము. పిల్లలు దీన్ని విని అబ్రహాము వలె యథార్థతతో ఉండి మీ మాటలు వింటూ అందరికీ వచ్చిన వారికి ఆతిథ్యం ఇచ్చేవారిలాగా, విశ్వాసంతో ఉండేవారిలాగా, నీలో మరింతగా ఎదిగేలాగా ఉండాలని కోరుకుంటూ దేవునికి, తల్లిదండ్రులకి విధేయత కలిగి జీవించాలని పిల్లలు ఎల్లప్పుడూ మీ బాటలో ఉండడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.